ఏపీ పవర్ న్యూస్ కథనం ఫలితం. తుమ్మపాల పాఠశాల వద్ద పారిశుద్ధ్య పనులు ప్రారంభం. అధికారులు అత్యవసర స్పందన. అనకాపల్లి నియోజకవర్గం తుమ్మపాల మేజర్ పంచాయతీలోని పాఠశాల పరిసరాల్లో పేరుకుపోయిన చెత్తా చెదారం పొదలపై ఏపీ పవర్ న్యూస్ లో ప్రసారమైన కథనం తక్షణ ఫలితాన్ని ఇచ్చింది. అధికారుల నిర్లక్ష్యంపై గ్రామస్తులు వ్యక్తం చేసిన ఆగ్రహం, విద్యార్థుల పాముల భయం గురించిన మా కథనంపై యంత్రాంగం అత్యవసరంగా స్పందించింది. యుద్ధ ప్రాతిపదికన పనులు. ఈ రోజు మా కథనం ప్రసారమైన కొద్ది గంటల్లోనే తుమ్మపాల పంచాయతీ సెక్రటరీ స్పందించారు. సాయంత్రం నుంచే పాఠశాల ఆవరణం మరియు రహదారి వెంట పేరుకుపోయిన చెత్తా చెదారం, దట్టమైన పొదలను తొలగించే పనులు యుద్ధ ప్రాతిపదికన ప్రారంభమయ్యాయి. పంచాయతీ సెక్రటరీ హామీ. పాఠశాల పిల్లల భద్రతే తమ ప్రథమ ప్రాధాన్యత అని ప్రకటించిన తుమ్మపాల సెక్రటరీ ఈశ్వర్రావు అధికారి పారిశుద్ధ్య పనులు రేపటిలోగా పూర్తవుతాయని హామీ ఇచ్చారు. పరిసరాలను శుభ్రం చేయడంతో పాటు పాముల సంచారం లేకుండా తగిన చర్యలు తీసుకుంటాం. గతంలో జరిగిన నిర్లక్ష్యంపై విచారణ జరిపి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. గ్రామస్తుల ఉపశమనం. అధికారుల తక్షణ స్పందన పట్ల తుమ్మపాల గ్రామస్తులు తాత్కాలికంగా ఉపశమనం వ్యక్తం చేశారు. మా సమస్యను మీడియా ద్వారా తీసుకెళ్లినందుకు ధన్యవాదాలు. పనులు పూర్తయ్యే వరకు పర్యవేక్షిస్తాం. మా పిల్లల భద్రతకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నామని ఒక గ్రామ నాయకుడు తెలియజేశారు. A P power news follow up. పాఠశాల ప్రాంతంలో పరిశుభ్రత పనులు పూర్తిగా జరిగే వరకు ఈ సమస్యను నిరంతరం పర్యవేక్షిస్తామని ఏపీ పవర్ న్యూస్ హామీ ఇస్తుంది.